రేణుక గారు సూర్యాపేట నివాసి, స్వదేశీ విత్తనాలు వాటి యొక్క ఉపయోగాల గురించి వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. మా దగ్గర రెండు వందల యాభై రకాల దేశీ విత్తనాలు ఉన్నాయండి. లాకడాంగ్ పసుపు, మేఘాలయ పసుపు, కుర్కమిని శాతం ట్వెల్వ్ శాతం ఉంటుందండి. వాటికి రూట్స్తో కూడా ఉన్నాయి. చూడండి, ఇగో ఇప్పుడు నా చేతులు ఉన్నది మేఘాలయ లాకడాంగ్ పసుపు రూట్స్తో ఉన్నాయి. ఈ దుంపలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావలసిన వారు స్టాల్ నెంబర్ ఐదు పృథ్వీరాజ్ దేశీ విత్తనాల దగ్గరికి రావచ్చండి.
Mobile number.
మా phone number nine three nine zero four two six nine zero three అండి. దేశవాళీ విత్తనాలు మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నైన్ త్రీ మా ఫోన్ నెంబర్ అండి nine three nine zero four two six nine zero three. ఈ ఈ నెంబర్కి మీరు కాల్ చేసినా మేము అన్ని రకాల విత్తనాలు కొరియర్ సర్వీస్ ద్వారా కూడా పంపిస్తున్నామండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.